ఓం శాంతి. ఈరోజు మురళీలో బాబా మీరన్ని బంధనాలను తెంచుకొని ఇప్పుడు స్వతంత్రులుగా అవ్వాలి అన్నారు. స్వతంత్రంగా ఈ ఆత్మిక నశాలో ఉంటూ ఇంటికి వెళ్ళాలి. ఇదే సంతోషం ఉండాలి. బాబా నుండి మాకెంత జ్ఞానం అనే ఖజానా లభిస్తుంది, ఎంత గొప్ప సంపద బాబా మాకు ఇస్తున్నారు అని. మరి జ్ఞానం యొక్క నశాలో ఉంటూనే ఈరోజు మురళి యొక్క ఒక్కొక్క మహావాక్యాన్ని స్వయంలో నింపుకుందాము. ఇరవై ఆరు నవంబర్ మురళి. మధురమైన పిల్లలు, మీరు త్రిమూర్తి తండ్రికి పిల్లలు. మీరు మీ మూడు కర్తవ్యాలను గుర్తుంచుకోవాలి: స్థాపన, వినాశనము, పాలన. మధురమైన పిల్లలు, మీరు త్రిమూర్తి తండ్రికి పిల్లలు. మీకు మీ మూడు కర్తవ్యాలు గుర్తుండాలి: స్థాపన, వినాశనము, పాలన. దేనిని స్థాపన చేయాలి? ఇప్పుడు చేయాల్సిందైతే బేహద్దులో స్థాపన చేయాల్సింది అవన్నీ అర్థమయ్యాయి. కానీ రోజు రోజు మనం చేయాల్సిన కర్తవ్యం ఏమిటి? బాబా అంటారు, ఉదయం ఉదయమే అమృతవేళ మంచి మంచి సంకల్పాలను రచించండి, స్థాపన చేయండి, రోజంతలో వాటిని పాలన చేయండి. రాత్రి నిద్రించే ముందు ఒకవేళ ఏవైనా తప్పులు జరిగినా, ఒకవేళ ఏదైనా శ్రీమతానికి విరుద్ధంగా నడుచుకున్నా, లేకపోతే ఏదైనా బలహీనత కనిపించినా దాన్ని పూర్తిగా సమాప్తం చేయండి, వినాశనం చేయండి. ఇలా మూడు కర్తవ్యాలు మనం వ్యక్తిగతంగా కూడా నిర్వర్తించేది ఉంటుంది. అలాగే బేహద్దులో చూస్తే మొత్తం విశ్వంలో కూడా స్థాపన, వినాశనము, పాలన ఈ కర్తవ్యాలు మనకి గుర్తుండాలి అంటున్నారు. ప్రశ్న: దేహాభిమానం అనే కఠినమైన జబ్బు రావడంతో ఎలాంటి నష్టం జరుగుతుంది? జవాబు: బాబా ఒక నాలుగు విషయాలను వినిపించారు. మొదటిది, దేహాభిమానంలో ఉండేటువంటి వారు ఈర్ష్య పడతారు. ఈర్ష్య కారణంగా పరస్పరంలో ఉప్పు నీటి మాదిరిగా ఉంటారు. ప్రేమతో సేవ చేయలేరు. లోపల లోపలే మండిపడుతూ ఉంటారు, మండిపోతూ ఉంటారు. సెకండ్ పాయింట్, నిర్లక్ష్యంగా ఉంటారు. మాయ వారిని మోసపెడుతుంది. పురుషార్థం చేస్తూ చేస్తూ ఆశ్చర్యంగా వదిలిపెట్టేస్తారు. ఈ కారణంగా చదువే మానేస్తారు. మూడవది, దేహాభిమానం కారణంగా హృదయం స్వచ్ఛంగా ఉండదు. హృదయం స్వచ్ఛంగా ఉండని కారణంగా బాబా హృదయం పైన ఎక్కలేరు. నాలుగవది, మూడ్ ఆఫ్ అవుతూ ఉంటుంది. వారి ముఖమే మారిపోతుంది.
దేహాభిమానం అనే కఠినమైన జబ్బు లక్షణాలు ఇవి. మొదటిదేంటి? జెలసీ. రెండవది నిర్లక్ష్యం. మూడోది స్వచ్ఛమైన హృదయం లేకపోవటం. హృదయం స్వచ్ఛంగా ఉండదు. బాబా అయితే అసలు హార్ట్ క్లీన్గా ఉండాలి అంటారు, కానీ ఆ క్లీన్ హార్ట్ అనేది ఉండదు. నాలుగోది మూడ్ ఆఫ్. జెలసీ, నిర్లక్ష్యం, హార్ట్ క్లీన్గా లేకపోవడం, మూడ్ ఆఫ్ అవ్వటం. ఈ నాలుగు ముఖ్యమైనటువంటి లక్షణాలు దేహాభిమానం అనే జబ్బు ఉన్న వాళ్ళలో కనబడుతూ ఉంటాయి. ఓం శాంతి. కేవలం తండ్రినే జ్ఞాపకం చేస్తున్నారా లేక ఇంకేదైనా గుర్తొస్తుందా? పిల్లలకు స్థాపన, వినాశనం, పాలన మూడు గుర్తుండాలి కదా. ఎందుకంటే తోడు తోడుగానే ఈ కర్తవ్యాలు నడుస్తాయి. ఎలాగైతే బ్యారిస్టరీ చదువుకునేటువంటి వారికి తెలుస్తుంది, నేను బ్యారిస్టర్ అవుతాను, వకాలత్ చేస్తాను అని, బ్యారిస్టరీ యొక్క పాలన కూడా చేస్తాను అని. ఏదైతే చదువుకుంటారో, ఏదైతే లక్ష్యం పెట్టుకుంటారో దానితో ముందుకు వెళ్తాను అని అనుకుంటారు. మరి మీకు కూడా తెలుసు, ఇప్పుడు మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నాము అని, పవిత్ర కొత్త ప్రపంచ స్థాపన చేస్తూ ఉన్నాం. దీనిలో యోగం అనేది తప్పనిసరిగా అవసరం. యోగంతోనే మన ఆత్మ పతితంగా మారింది, పావనంగా అవుతుంది. మరి ఇప్పుడు మనం పవిత్రంగా ఈ పవిత్ర ప్రపంచానికి వెళ్ళి రాజ్యం చేస్తాం. ఈ విషయాలు బుద్ధిలో రావాలి. అన్ని పరీక్షల్లోకెల్లా చాలా ఉన్నతమైన గొప్ప పరీక్ష, అన్ని చదువుల్లోకెల్లా చాలా ఉన్నతమైన చదువు ఇదే. చదువులు ఎన్నో రకాలుగా ఉంటాయి. అవన్నీ మనుషులు మనుషులకు చదివిస్తారు. ఆ చదువులైతే ఈ ప్రపంచం కోసమే చదువుకొని మళ్ళీ దాని ఫలం ఇక్కడే పొందుతారు. మీరు పిల్లలు మీకు తెలుసు, ఇక్కడ ఇది అనంతమైన చదువు, దీని ఫలం మనం కొత్త ప్రపంచంలో పొందుతాం. ఆ కొత్త ప్రపంచం ఎంతో దూరంలో లేదు. ఇప్పుడు సంగమయుగం, రేపు రాబోయేది కొత్త ప్రపంచం. రేపైతే మన కొత్త రాజధానిలో మనం రాజ్యం చేస్తాం. ఇప్పుడు ఇక్కడ కూర్చుంటున్నప్పుడు కూడా బుద్ధిలో అది గుర్తుండాలి. బాబా స్మృతితోనే ఆత్మ పవిత్రంగా అవుతుంది. ఇది కూడా గుర్తుంచుకోవాలి, నేను పవిత్రంగా అవుతాను, తర్వాత ఈ అపవిత్రమైన ప్రపంచమంతా వినాశనం అవుతుంది అని. అందరూ పవిత్రంగా కాలేరు. మీరు చాలా కొద్ది మందే ఉన్నారు, మీలోనే ఆ శక్తి ఉంది. మీలో కూడా నంబర్ వారీగా శక్తి మేరకే చంద్రవంశీ సూర్యవంశీగా అవుతూ ఉంటారు. శక్తి అయితే ప్రతి విషయంలో కావాలి కదా. ఇది ఈశ్వరీయ శక్తి, ఈశ్వరీయ మైట్. దీనిని యోగ బలం యొక్క మైట్ అని కూడా అంటారు.
మిగతాదంతా కూడా దైహికపరమైన శక్తి. ఇక్కడ ఆత్మిక శక్తి ఉంది. బాబా కల్పకల్పం చెప్తారు, హే పిల్లలు, నిరంతరం నా స్మృతిలో ఉండండి, సర్వశక్తివంతుడైన తండ్రిని స్మృతి చేయండి. వారైతే ఒక్కరే తండ్రి, వారి స్మృతితోనే ఆత్మ పవిత్రంగా అవుతుంది. ఇవన్నీ చాలా మంచి విషయాలు, ధారణ చెయ్యాల్సినవి. నిశ్చయం లేనటువంటి వారు మేము ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటామో లేదో ఈ విషయాలే వారికి బుద్ధిలో రావు. నిశ్చయంలో సంశయం వచ్చేస్తుంది. సతో ప్రధాన ప్రపంచంలోకి మీరు ఒకప్పుడు వచ్చారు, అదే ఇప్పుడు తమో ప్రధానంగా మారింది. మళ్ళీ ఇప్పుడు వెంటనే ఎవరైతే ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటారో వారు నిశ్చయ బుద్ధిగా అవుతారు. ఒకవేళ ఏ కొంచెమైనా మీకు సందేహం ఉంటే అడగండి, పూర్తిగా అర్థం చేయించి బాబా చక్కగా వివరిస్తారు. మంచి రీతిగా అర్థం చేసుకున్నప్పుడే కదా మీరు బాబాని జ్ఞాపకం చేయగలిగేది. అర్థమే చేసుకోకపోతే తండ్రిని జ్ఞాపకం కూడా చేయలేరు. ఇవన్నీ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ విషయాలు. మనం ఆత్మలం సతో ప్రధానంగా ఉండేవారిమి, మళ్ళీ తమో ప్రధానంగా అయ్యాం. ఎవరిలోనైతే ఈ సంశయం ఉంటుందో వారు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటామో లేదో, బాబా కల్పపూర్వం కూడా ఇచ్చారు అనేది గ్యారంటీ ఏంటి, నాకు ఆ వారసత్వం ఇచ్చినట్టుగా నేను తీసుకున్నట్టుగా కూడా నాకు అనిపించట్లేదు, ఇలాంటి సందేహాలతో ఉంటారు. బాబా అయితే గతంలో కూడా వారసత్వం ఇచ్చారు. వారి చదువుతో మనం పూర్తిగా ఉన్నత పదవిని పొందాం. కానీ ఇవన్నీ ఆ పిల్లలు మర్చిపోతారు. అందుకే మళ్ళీ శ్రద్ధగా చదువుకోరు, మళ్ళీ వారసత్వాన్ని తీసుకునే పురుషార్థం కూడా చెయ్యరు. ఇంకేమనుకోవాల్సి వస్తుంది, వాళ్ళ అదృష్టంలోనే లేదు అని భావిస్తారు. కల్ప క్రితం కూడా అర్థం చేసుకోలేదు, అందుకే ఇప్పుడు కూడా స్మృతిలో ఉండట్లేదు అనుకుంటాం. ఇది ఉన్నదే భవిష్యత్తు కోసం చదువు. సరిగా చదువుకోకపోతే కల్పకల్పం చదువుకోలేరు. కొద్ది మార్కులతోనే పాస్ అవుతారు. ఇంకా స్కూల్లో చాలామంది ఫెయిల్ అయ్యే పిల్లలు కూడా ఉంటారు. పాస్ అయ్యేది నంబర్ వారీగా, ఇది కూడా చదువు, ఇందులో నంబర్ వారీగా పాస్ అవుతారు. ఎవరైతే చురుకుగా ఉంటారో వారు చదువుకొని ఇతరులకు కూడా చదివిస్తూ ఉంటారు. స్కూల్స్లో చూస్తాం కదా, మంచిగా అర్థమైన పిల్లలు వెంటనే పక్క వాళ్ళకు కూడా చెప్తూ ఉంటారు. బాబా చెప్తున్నారు, నేనైతే పిల్లలందరికీ సర్వెంట్ని. పిల్లలు కూడా ఏమంటారు, బాబా మేము కూడా మీ సర్వెంట్, మీ యొక్క సేవకులము అని. ప్రతి ఒక్కరూ సోదరి సోదరుల యొక్క కళ్యాణం చెయ్యాలి. తండ్రి మన కళ్యాణం చేస్తున్నారు కదా, మరి మనం ఇతరుల కళ్యాణం చెయ్యాలని ఆ తపనతో ఉండాలి. అందరికీ ఇది అర్థం చేయించాలి. తండ్రిని జ్ఞాపకం చేస్తేనే పాపాలు తొలగిపోతాయి. ఎంతెంతైతే ఇతరులకు సందేశాన్ని అందిస్తూ ఉంటారో అంతగా బాబా యొక్క సందేశం మొత్తం విశ్వంలో అందుతుంది. మనకు కూడా సందేశవాహకులు, మెసెంజర్ అనేటువంటి టైటిల్ ఇస్తారు.
అలాంటి పిల్లలనే బాబా మహారథి అంటారు. గుర్రపు స్వారీ చేసేటువంటి వారు కూడా అందరికీ సందేశాన్ని ఇస్తూ ఉంటారు. ఇక ఎవరైతే కాలిబలంతో నడిచేవారు ఉన్నారో, సైన్యంలో ఉన్నారో వారు ప్రజల్లోకి వెళ్ళిపోతారు. ఇందులో కూడా పిల్లలు అర్థం చేసుకుంటూ ఉంటారు ఎవరెవరు షావుకారుగా కాగలుగుతారు అని. ఈ జ్ఞానం బుద్ధిలో ఉండాలి. మీరు పిల్లలే సేవ కోసం నిమిత్తంగా అయ్యారు, సర్వీస్ కోసమే జీవితాన్ని అర్పణం చేశారు. కాబట్టి పదవి కూడా మీరు తప్పకుండా ఉన్నతంగా పొందుతారు. ఎవరైతే జీవితం అంతా బాబా కోసం అర్పణం చేశారో వారి పదవి కూడా తప్పకుండా ఉన్నతంగా ఉంటుంది. వారు అసలు ఇంకా దేన్ని లెక్క చేయకుండా లోకకుల మర్యాదలు అన్నింటినీ వదిలిపెట్టి బాబా కోసం జీవితం ఇచ్చారు. మనుషులు పాదాలు చేతులు అన్నీ కలిగి ఉంటారు కదా. మనుషులకు ఎలాంటి బంధనం అనేది లేదు, స్వతంత్రంగా ఉండవచ్చు. కానీ కొంతమంది బంధనాలలో చిక్కుకుంటారు. ఎందుకంటే తండ్రి నుండి అమృతం తీసుకొని ఇతరులకి అమృతాన్ని దానం చెయ్యాలి అని వారికి అనిపించట్లేదు. మరి స్వతంత్రంగా ఉండి సేవ చెయ్యాలి నేను అనేటువంటి ఆలోచన రావాలి కదా. మనమేమైనా మేకలాగా గొర్రెలాగా ఉన్నామా ఏంటి? కట్టిపడేసినట్టుగా ఇంట్లోనే ఉండి సేవ చేయకుండా నచ్చినట్లుగా బాబా శ్రీమతం పైన నడుస్తూ ముందుకెళ్లకుండా ఎందుకు ఉండాలి? మొదట్లో కొంతమంది పిల్లల్ని బాబా విడిపించారు. కొంతమంది చాలా దెబ్బలు తిని కూడా ఉన్నారు. కొంతమంది మాత్రం అమ్మో నేను సేవ చేయలేను, అయ్యో అయ్యో నా వల్ల కాదు అనుకుంటూ కూర్చొని ఉండిపోయారు. మీరేమంటారు? మాకే విషయం యొక్క లెక్కలేదు, అసలు మేము దేనిని పట్టించుకోము, మేము భగవంతుణ్ణి గుర్తించాము, వారికే నా జీవితం అంకితం చేస్తాను అంటారు. స్వర్గ స్థాపన జరుగుతుంది, ఊరికే నేనెందుకలా ఆ కార్యాన్ని వదిలిపెట్టి కూర్చుంటాను, ఇది నేను తప్పకుండా చేస్తాను అంటారు. అదే మస్తీ ఎక్కిపోతుంది. ప్రకాష్మణి దాదీజీ ఎప్పుడు చెప్పేవారు, మనసులో అనుకునేదంట సింధులో ఉన్నప్పుడు పురుషార్థం చేస్తూ ఆగ్ లగే బస్తీ మే హమ్ రహే మస్తీ మే అని. అంటే ఎంతోమంది ఇల్లు తగలబెడుతున్నారు ఆ సమయంలో, చాలా అల్లర్లు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి. అయినా కూడా ఎక్కడేం జరిగినా పర్వాలేదు, మేము మా మస్తీలో పరమాత్మ ప్రేమ యొక్క తపనలో లీనమైపోయి ఉండేవారిమి అని. మరి ఆ మస్తీ ఎక్కి ఉండాలి, ఆత్మిక నశాలో ఉండాలి. దీనినే ఆత్మిక నశ అంటారు. అలా పరమాత్మ ప్రేమ యొక్క మస్తీలో ఉండటం మౌలాయి మస్తీ అంటారు దీన్ని.
మనం ఎవరము? ఆత్మలం, పరమాత్మని యొక్క ప్రేయశీలం, మస్తానీగా ఉన్నాం. మీకు తెలుసు కదా, మనకి పరమాత్ముడు లభించారు. మరి వారి నుండి ఏం లభిస్తుంది, ఏం ప్రాప్తిస్తుంది? ఆ పరమాత్మ తండ్రి మౌలా మనకి చదివిస్తూ ఉన్నారు. పేర్లైతే ఎన్నో పెట్టేశారు, కానీ కొంత కొంతమంది పేర్లు చాలా మధురంగా ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం మౌలాయి మస్తి, మౌలా అంటే ఎవరు? పరమాత్ముడు, అల్లా, భగవంతుడు. వారి మస్తీలో వారిని పొందామనేటువంటి సంతోషంలో ఉన్నాం. అదే సంతోషం ఉండాలి అంటున్నారు. బాబా అయితే డైరెక్షన్స్ చాలా సింపుల్గా ఇస్తారు. బుద్ధి అర్థం చేసుకుంటుంది, నిజంగా తండ్రిని జ్ఞాపకం చేస్తూ చేస్తూ నేను సతో ప్రధానంగా అవుతాను, విశ్వానికి యజమానిగా అవుతాను అని. ఇదే చింత ఉండాలి. బాబాను నిరంతరం జ్ఞాపకం చేయాలి. ఎదురుగా కూర్చున్నారు కదా, కానీ కొంతమంది ఇక్కడ నుండి బయటికి వెళ్ళగానే అన్నీ మర్చిపోతారు. ఇక్కడ నష ఎక్కుతుంది, బయటికి వెళ్ళగానే అన్నీ మర్చిపోతారు. మీరు మర్చిపోకూడదు అంటున్నారు. కానీ అదృష్టంలో లేకపోతే ఇక్కడే కూర్చొని కూడా మర్చిపోతూ ఉంటారు. ఎదురుగా ఉండి బాబా సన్ముఖంగా బాబా దగ్గరే ఉంటూ కూడా మర్చిపోతారు. పిల్లల కోసం మ్యూజియంలో మరియు గ్రామ గ్రామాల్లో సేవ చెయ్యాలి అని బాబా ఎన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. పిల్లలు వెళ్ళండి, అడవంతా ఖాళీగా ఉంది, వెళ్ళి వేట చేయండి, మీరు షికారు చేయండి, ఎంతమంది ఆత్మలు తప్పిస్తున్నారు, వాళ్ళకి పరిచయం ఇవ్వండి అంటారు. కొంచెం సమయం లభించినా సరే బాబా అంటారు, తొందర తొందరగా వెళ్ళండి, చెయ్యండి, సేవ చేయండి. కానీ డ్రామాలో ఏది తొందరగా జరగదు. బాబా అయితే అలా అంటారు. ఎటువంటి మిషనరీ ఉండాలి అంటే చెయ్యి పెట్టగానే వస్తువు తయారైపోవాలి, అలాంటి మిషనరీ ఉండాలి అంటున్నారు. ఇక్కడ కూడా బాబా అర్థం చేయిస్తున్నారు. మంచి మంచి పిల్లలని మాయ ముక్కుతో పట్టేసుకొని చెవు పిండేసి వారిని ఇక్కడ ఉండనివ్వకుండా చేస్తుంది, లాక్కెళ్ళిపోతుంది చెవు పట్టుకొని. ఎవరైతే స్వయాన్ని మహావీరుడిగా భావిస్తారో వారికి కూడా మాయ అనేక రకాల తుఫాన్లను తీసుకొస్తుంది. వారు దేన్ని లెక్క చేయరు. దేన్ని లెక్క చేయరు అంటే ఇక్కడ నెగిటివ్ సెన్స్లో శ్రీమతాన్ని కూడా లెక్క చేయరు. లోపల అన్ని తుఫాన్లు వస్తున్నా బయటికి సత్యంగా ఉండరు, చెప్పరు. వాళ్ళ హృదయం సత్యంగా ఉండదు, దాచిపెడుతూ ఉంటారు. కానీ సత్యమైన హృదయం కలిగిన వారికే బాబా స్కాలర్షిప్ని ఇస్తారు. ఒకవేళ రాక్షస మనసు ఉంది, హృదయంలో మొత్తం అంతా ఆసురీ గుణాలు ఉన్నాయి అంటే అలాంటి వారు ఇక్కడ నడవలేరు. దీన్ని బాబా శైతానీ దిల్ అంటున్నారు. అంటే రాక్షస హృదయంతో మీ నావ మునిగిపోతుంది, దాంతో మీరు ఇక్కడ ఉండలేరు, ఎక్కువ రోజులు నిలవలేరు.
అందరి పేరైతే బాబా తీసుకోలేరు, కానీ బాబాకు తెలుసు. అందరికీ శివబాబాతో పని ఉంది కదా. బాబా సాక్షాత్కారం చేయిస్తారు. బ్రహ్మాని కూడా తయారు చేసేవారు శివబాబా. శివబాబాని జ్ఞాపకం చేస్తేనే మీరు అలా తయారు కాగలుగుతారు. బాబా అర్థం చేయిస్తారు, మాయ చాలా జబర్దస్త్గా ఉంది. ఈ విధంగా ఎలక కొరికే ముందు ఏం చేస్తుంది? నెమ్మదిగా ఊదుతుంది. సుందెలక ఉంటుంది, అదైతే నెమ్మదిగా అనెస్థీషియా ఇచ్చినట్టుగా ఊది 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 అక్కడ కొరికితే రక్తం కారుతున్నా కూడా ఆ వ్యక్తికి తెలియదు. మాయ కూడా అలా ఎలుక మాదిరిగా ఎలుక రూపంలో వస్తుంది. మహారథులు ఇప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. కానీ కొందరు నన్ను మాయ పడేసింది అని కూడా గుర్తించట్లేదు. ఉప్పు నీటి మాదిరిగా అయిపోతున్నారు. అర్థం చేసుకోవాలి, ఉప్పు నీటి మాదిరిగా అవుతే మేము బాబా సేవ చెయ్యలేము అని. లోపలే కాలిపోతూ మండిపోతూ ఉంటారు. దేహాభిమానంతో అలా కాలుతూ ఉంటారు. ఆ స్థితి అయితే ఇంకా రాలేదు. స్మృతి యొక్క పదును నిండనే నిండదు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. మాయ చాలా తీక్షణమైనది. ఇక్కడ యుద్ధ మైదానంలో ఉన్నారు కాబట్టి మాయ మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టదు. సగము పావు కూడా సమాప్తం చేసేసి వదిలిపెడుతుంది. అంటే సగం సగమైనా చేసేస్తుంది. పూర్తిగా మనిషిని బ్రతకనివ్వకుండా. ఎవరికీ తెలియనే తెలియదు. ఎలా మంచి మంచి కొత్త కొత్త పిల్లలు కూడా చదువుకుంటూ బాగా ముందుకెళ్తూ రేస్లో ఫస్ట్ ఉన్న వాళ్ళు కూడా చదువు మానేసి ఇంట్లో కూర్చుంటున్నారు. మంచి మంచి పేరు ప్రఖ్యాతి చెందినటువంటి వారిపైన కూడా మాయ దాడి చేస్తుంది. ఇంకా నిర్లక్ష్యంగా ఉండిపోతారు. అర్థమయ్యి కూడా నిర్లక్ష్యంగా ఉంటారు. చిన్న విషయాల్లోనే ఉప్పు నీటి మాదిరిగా అయిపోతారు. బాబా అర్థం చేయిస్తున్నారు, దేహాభిమానం. దేహాభిమానం కారణంగానే ఉప్పు నీటి మాదిరిగా అవుతున్నారు. స్వయాన్ని మోస పెట్టుకుంటున్నారు. బాబా అంటారు, ఇది కూడా డ్రామా. ఏదైతే చూస్తూ ఉన్నారో అది కల్ప క్రితం కూడా డ్రామాలో అలా జరిగింది. స్థితి క్రింద మీద అవుతూ ఉంటుంది. ఒక్కోసారి గ్రహచారం పట్టుకుంటుంది. ఒక్కోసారి చాలా మంచిగా సేవ చేసి బాబాకు శుభవార్తను కూడా రాస్తారు. స్థితి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. ఒక్కోసారి ఓడిపోతారు, ఒక్కోసారి గెలుస్తారు. పాండవులు కూడా మాయతో ఓడిపోయారు, మళ్ళీ గెలిచారు. మంచి మంచి మహారథులు కూడా కదులుతూ ఉంటారు, కొందరు మరణిస్తారు. అందుకే ఎక్కడైనా ఉండండి, కానీ బాబా స్మృతిలో ఉండండి, సేవ చేస్తూ ఉండండి అని బాబా అంటారు. మీరు నిమిత్తంగా ఉన్నారు సేవ కోసం. మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. ఎవరైతే బయట ఉండేటువంటి వారు ఉంటారో, అంటే గృహస్థ వ్యవహారంలో ఉంటారో, వాళ్ళు కూడా చాలా తీక్షణంగా ముందుకు వెళ్ళవచ్చు. మాయతో మీ అందరి పోరు ఇది. మాయతో మీ అందరి యుద్ధం నడుస్తుంది. సెకండ్ బై సెకండ్ కల్ప క్రితం మాదిరిగా పాత్ర నడుస్తుంది. మీరంటారు ఈ సమయంలో పాస్ అయిపోతాము అని. ఏమేం జరుగుతుందో అంతా మీ బుద్ధిలో ఉంది. మొత్తం జ్ఞానం బుద్ధిలోకి వచ్చేసింది కదా.
ఎలా అయితే బాబాలో జ్ఞానం ఉందో, ఈ దాదాలో ఉందో, అలాగే మీలో కూడా వచ్చేసింది. మరి బ్రహ్మ బాబాలో కూడా చాలా జ్ఞానం ఉంది. బాబా మాట్లాడతారు, తప్పకుండా ఈ దాదా కూడా మాట్లాడతారు. తండ్రి సోదరుడు ఇద్దరూ మాట్లాడతారు. మీకు తెలుసు కదా ఎవరెవరు సత్యమైన హృదయం, స్వచ్ఛమైన హృదయం కలిగి ఉన్నారు అని. స్వచ్ఛమైన హృదయం కలిగిన వారు బాబా హృదయం పైకి ఎక్కుతారు. వారిలో ఉప్పు నీటి మాదిరిగా అయ్యేటువంటి స్వభావం ఉండదు. సదా హర్షితంగా ఉంటారు. వారి మూడ్ ఎప్పుడు ఆఫ్ అవ్వదు. ఇక్కడైతే కొంతమంది పిల్లల మూడు మాటి మాటికి అప్ డౌన్ అవుతూ ఉంటుంది. మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఇంకా చెప్పడానికి వీల్లేదు. ఒక సమయంలో బాగుంటారు, ఒక సమయంలో అలుగుతారు, ఒక సమయంలో కోపంగా ఉంటారు, ఒక సమయంలో బాబాని వదిలిపెడతారు. ఈ సమయంలో అందరూ పతితంగా ఉన్నారనేది రియలైజ్ అవుతున్నారు. ఇప్పుడు పతిత పావనుడైన తండ్రిని పిలుస్తున్నారు, వచ్చి పావనంగా చేయండి అని. బాబా అంటారు, పిల్లలు నా స్మృతిలో ఉండండి. బాబా అంటారు, పిల్లలు నా స్మృతిలో ఉండండి, అప్పుడు మీ వస్త్రం శుభ్రం అవుతుంది. నా శ్రీమతం పైన నడవండి. శ్రీమతం పైన నడవనటువంటి వారి వస్త్రము శుభ్రమే అవ్వదు, ఆత్మ శుద్ధంగా అవ్వనే అవ్వదు. బాబా అయితే రాత్రింబవళ్ళు ఈ విషయం పైనే ఫోర్స్నిస్తారు, స్వయాన్ని ఆత్మగా భావించండి అని. దేహ అభిమానంలో రావడంతోనే మీరు గుటకలు మింగుతూ ఉంటారు, ఎంతెంత పైకెళ్తూ ఉంటారు, సంతోషకరమైనటువంటి స్థితిని తయారు చేసుకుంటారో అంత హర్షిత ముఖులుగా ఉంటారు. బాబాకు తెలుసు మంచి మంచి ఫస్ట్ క్లాస్ పిల్లలు ఉన్నారు, కానీ లోపల వాళ్ళ స్థితిని చూస్తే కరిగిపోతూ ఉన్నారు. రోజు రోజుకి మాయ కరిగిస్తూ ఉంది వారిని. దేహాభిమానం యొక్క నిప్పుతో కరిగిపోతూ ఉన్నారు. అర్థమే చేసుకోవటం లేదు ఈ జబ్బు నాలో ఎక్కడి నుండి వచ్చింది అని. బాబా అంటారు దేహాభిమానమే కారణం, దేహాభిమానం ద్వారానే ఈ జబ్బులన్నీ వస్తున్నాయి. ఆత్మాభిమానిగా ఉంటే ఏ జబ్బు రాదు. లోపల దేహాభిమానం ఉన్నవారు మండిపోతూ ఉంటారు, జలసీతో ఉంటారు. బాబా అన్నారు పిల్లలు దేహి అభిమానీ భవ. కొందరు పిల్లలు అడుగుతారు, నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, నాకు ఎందుకు ఇలా అవుతుంది, నాకెందుకు ప్రతిసారి ఇలా జరుగుతూ ఉంటుంది అని. మరి బాబా రీజన్ చెప్తున్నారు, దేహాభిమానము. దేహాభిమానం కారణంగానే ఇలాంటి జబ్బులన్నీ వస్తున్నాయి. బాబా అయితే ఎంత స్పష్టంగా వివరంగా చెప్తున్నారు, ఈ జబ్బు చాలా కఠినమైనది. ఆ జబ్బు వచ్చినప్పుడు రియలైజ్ అవ్వరు. నేను దేహాభిమానంలో ఉన్నాను, ఇది దేహాభిమానము అంటే ఎవరైనా చెప్పినా కూడా నమ్మరు. కానీ ఆ జబ్బు కారణంగా బాగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పుడు నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని బాధపడుతూ ఉంటారు.
ఎవరికైనా ఈ జబ్బు అంటుకుంటే బాగా అతుక్కుపోయినట్టుగా గట్టిగా పట్టేసుకుంటుంది, వదలనే వదలదు. శ్రీమతం పైన నడవకుండా దేహ అభిమానంతోనే నడుస్తూ చాలా పెద్దగా జోరుగా గాయం కలిగించుకుంటారు. బాబా వద్దకైతే అన్ని సమాచారాలు వస్తూ ఉంటాయి. మాయ ముక్కుతో పట్టేసుకుంది, వాళ్ళని క్రింద పడేసింది అని అర్థమైపోతుంది. పూర్తిగా మాయ గుద్దేస్తుంది, చంపేస్తుంది వారిని. సంశయ బుద్ధిగా అయిపోతారు. భగవంతుణ్ణి పిలిచిందెందుకు? రాతి బుద్ధి నుండి పారస బుద్ధిగా చేయండి అని. కానీ ఇప్పుడు పారస బుద్ధిగా చేస్తూ ఉన్నప్పుడు దానికి విరుద్ధంగా నడుచుకుంటూ ఉంటారు. Student life is the best అని అంటారు కదా, మరి ఈ విద్యార్థి జీవితంలో అలాంటి తప్పులు చేయకూడదు. బాబా అంటారు, ఇంతకన్నా ఉన్నతమైన చదువు ఇంకేదైనా ఉంటుందా? లేదు కదా. The best చదువు ఇది. ఇరవై ఒక్క జన్మల కోసం ఫలాన్ని ఇస్తుంది. మరి ఇలాంటి చదువు పైన మీరు ఎంత శ్రద్ధ పెట్టాలి. కొందరైతే అస్సలు అటెన్షనే ఇవ్వట్లేదు. మాయా ముక్కు చెవు పూర్తిగా పట్టేసుకొని కొరుకుతుంది. బాబా స్వయం కూడా చెప్తారు, అర్ధకల్పం మాయా రాజ్యం నడుస్తుంది కాబట్టి మాయ కూడా చాలా అధికారాన్ని చూపిస్తుంది, పట్టుకుంటుంది. ఎలా పట్టి పీడిస్తుందో మాటల్లో చెప్పడానికి లేదు. అందుకే బాబా అంటున్నారు, అప్రమత్తంగా ఉండండి, ఒకరినొకరు సావధానపరుచుకుంటూ ఉండండి. శివబాబాని జ్ఞాపకమే చేయకపోతే మాయ తప్పకుండా శ్వాసాడనివ్వకుండా ముక్కు చెవు పట్టుకుంటుంది. ఇంకా ఎందుకు పనికి రాకుండా అయిపోతారు. చాలా అర్థం చేసుకొని కూడా లక్ష్మీనారాయణల యొక్క పదవిని పొందాలి అనే పురుషార్థం చేస్తూ కూడా వెనక్కి వెళ్ళిపోతారు. అలాంటి వారు ఇంకా అంత ఉన్నతమైన పదవిని పొందడం ఇంపాసిబుల్. అలసిపోతారు, ఆగిపోతారు. మాయ వారిని ఓడించేస్తుంది, పూర్తిగా చెత్తలో పడేస్తుంది. చూసుకోవాలి, నా బుద్ధి చెడిపోతుంది, మాయ నన్ను ముక్కుతో పట్టేసుకుంది, ఇంకా దీని ఫలితం నేను చాలా దారుణంగా అనుభవించవలసి ఉంటుంది అని రియలైజ్ అవ్వాలి. కానీ రియలైజే అవ్వరు. స్మృతి యాత్రలో చాలా బలం ఉంది, చాలా సంతోషం నిండుతుంది. అంటారు సంతోషానికి మించిన ఔషధం లేదు అని. దుకాణంలో గ్రాహకులు వస్తూ ఉంటారు, సంపాదన జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఎవరైనా అలసిపోతారా? సంపాదన జరుగుతూ ఉంటే ఆకలి కూడా మర్చిపోతారు, ఆకలి చచ్చిపోయింది అంటారు. చాలా సంతోషంలో ఉంటారు. మీకు కూడా అంతు లేనటువంటి ధనం లభిస్తూ ఉంది. మీరెంత సంతోషంలో ఉండాలి చూసుకోవాలి. మా నడవడిక దైవికంగా ఉందా లేక ఆసురీగా ఉందా అని. సమయం అయితే ఇప్పుడు చాలా కొద్దిగా ఉంది. అకాల మృత్యుల యొక్క రేస్ నడుస్తుంది. యాక్సిడెంట్స్ మొదలైనవి చూడండి ఎలా ఎలా జరుగుతున్నాయో. తమో ప్రధాన బుద్ధిగా అయిపోతున్నారు. వర్షాలు కూడా జోరుగా పడతాయి.
ఇవన్నీ కూడా ప్రకృతి వైపరీత్యాలు అని అనటం జరుగుతుంది. మృత్యు ఇంకా వచ్చేసినట్లే అనుకుంటారు. ఆటమిక్ బాంబ్స్తో యుద్ధాలన్నీ కూడా చాలా జోరును అందుకుంటాయి అని ఇలాంటి ఇలాంటి భయంకరమైనటువంటి పనులు చేస్తారు. అందరూ విసిగిస్తారు, ఒకరినొకరు కష్టపెట్టుకుంటూ ఉంటారు. ఆ కారణాలతో ఇంకా యుద్ధం అనేది మొదలవుతుంది. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కోసం ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఆత్మిక నశాలో ఉంటూ స్వయాన్ని స్వతంత్రులుగా చేసుకోవాలి. ఏ బంధనంలో బంధించుకోవద్దు. మాయారూపీ ఎలుకతో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. హృదయంలో ఎప్పుడూ ఆసురి ఆలోచనలు రాకూడదు, రాక్షస ఆలోచనలు రాకూడదు. సెకండ్ పాయింట్, బాబా ద్వారా అంతులేనటువంటి జ్ఞాన ధనం లభిస్తుంది. ఇదే సంతోషంలో ఉండాలి. ఈ సంపాదనలో ఎప్పుడూ సంశయ బుద్ధిగా అలసిపోకూడదు. Student life is the best life. కాబట్టి చదువుపైన పూర్తి పూర్తి శ్రద్ధ వహించాలి. ఫస్ట్ పాయింట్లో బాబా బంధనంలో చిక్కుకోకండి, మాయా ఎలుకతో జాగ్రత్తగా ఉండండి, రాక్షస ఆలోచనలు రావద్దు, ఆత్మిక నశాలో ఉండండి అంటున్నారు. సెకండ్ పాయింట్లో ధనం ఎంత ఇస్తున్నాను, సంతోషంగా ఉండండి, ఇది సంపాదన, అలసిపోకండి, Student life is the best, కాబట్టి చదువుపై అటెన్షన్ ఇవ్వండి అంటున్నారు. వరదానం, సదా అలర్ట్గా ఉంటూ సర్వుల ఆశలను పూర్తి చేసేటువంటి మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతా భవ. సదా అలర్ట్గా ఉంటూ సర్వుల ఆశలను పూర్తి చేసేటువంటి మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతా భవ. వివరణ, ఇప్పుడు పిల్లలందరిలో ఇదే శుభ సంకల్పం ఇమర్జ్ అవ్వాలి, ఇంకందరి ఆశలు పూర్తవ్వాలి అని. అందరికీ కోరిక ఉంది కదా, జనన మరణం నుండి ముక్తులైపోవాలి అని. ఇప్పుడు దాని అనుభవం చేయించండి. దీనికోసమే మీ శక్తిశాలి సతోప్రధాన వైబ్రేషన్లతో ప్రకృతి మరియు మనుష్యాత్మల యొక్క వృత్తులను పరివర్తన చేయండి. మాస్టర్ దాతగా ప్రతి ఆత్మ యొక్క ఆశలను పూర్తి చేయండి. ముక్తి జీవన్ముక్తి యొక్క దానమునివ్వండి. ఈ బాధ్యత యొక్క స్మృతి మిమ్మల్ని సదా అలర్ట్గా చేస్తుంది.
స్లోగన్: మురళీధరుడి యొక్క మురళితో దేహం యొక్క స్పృహను మరచిపోయేటువంటి సత్యమైన గోప గోపికలుగా కండి. మురళీధరుడి యొక్క మురళి వింటూ దేహం యొక్క స్పృహను, దేహం యొక్క బాణమును మరచిపోవడమే సత్యమైన గోప గోపికలుగా కావడం. అంటే అలా మరచిపోయి ఉండేటువంటి వారే సత్యమైన గోప గోపికలు. ఈరోజు స్వమానం చాలా గొప్ప స్వమానం ఇస్తున్నారు బాబా. నేను మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతను. నేను మాస్టర్ ముక్తి జీవన్ముక్తి దాతను. అందరి ఆశలను నెరవేర్చేవారిమి. ఓం శాంతి.